Ninnu youtube channel.
hi Friends, మేము ఈరోజు ఏకుడు ప్యాలాల ముద్ద చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అది చేసుకునే విధానం చెప్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంగో ఆ బెల్లం ఇందులో వేసినాం ఫ్రెండ్స్.
ఇట్లాగా
అప్పుడు ఇది కరిగేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇదంతా ముద్దలా ఉన్నదంతా మంచిగా ఇట్లా కరగాలి. ఇలా కరిగేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్.
పెట్టమన్నాడు. ఎవరు పంచుతారని పంచ.
ఎప్పుడు పంచిపెట్టమన్నాడు? మొన్న చేసినప్పుడా?
ఆ.
ఇది మొన్న కొనుక్కోలేదు.
నెయ్యి వేస్తున్నా.
నెయ్యి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసిన తర్వాత ఇలా కలపాలి ఫ్రెండ్స్. కలిపితే ఆ నెయ్యి అనేది కరుగుతుంది, ఇందులో మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే అందులోన యాలక్కాయలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
లేదా?
ఇలాచి వేసుకుందాం ఫ్రెండ్స్. అట్లా రెండు మూడు వేసుకుంటే బాగుంటుంది. స్మెల్ కోసమైనా టేస్ట్ కోసమైనా ఒక్కొక్కటి తింటూ ఉంటే ఇలా తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది తినాలి, చాలా బాగా ఉంటుంది. అది ఒంటికి చాలా మంచిది.
ఇప్పుడు
ఇట్లా రెండు చేతులు పోయొద్దా?
పోయి.
మరి కలపటంలో
ఒకసారి పోయి నేను కలుపుతా.
అది మంచిగా అయిన తర్వాత ఇందులో పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ప్యాలాలు అన్నాయి, ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇది కలపాలి ఫ్రెండ్స్. ఇలా ఉన్న తర్వాత ఇలా మొత్తం మంచిగా కలిసేటట్టు కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఇలా మంచిగా కలపాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా కలిపితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముద్ద మంచిగా వస్తుంది అన్నట్టు ఉండల్లాగా ఇట్లా అనగానే మంచిగా ఉండగలుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇలా పెట్టిన తర్వాత ఇది ఇట్లా వేడి వేడి మీద ఉండగానే ఇలా ముద్దలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఇది. చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్.
అవి పెట్టు.
ఈమె నా మన్మరాలు ఫ్రెండ్స్. మా మన్మరాలకు ముద్దలు.
పొట్టి హాయ్ చెప్పు. పొట్టి హాయ్ చెప్పండి ఇద్దరు. హాయ్ చెప్పు ఇటు ఇటు.
విధానం ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇలా చేసుకొని ఇవి ఇలా పెట్టుకుంటే ఎంత బాగుంది ఫ్రెండ్స్. తింటే ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మనం ఉట్టిగా తినలేము కాబట్టి, పేలాలు ఉట్టిగా తినలేము కాబట్టి, తినలేని వాళ్ళు ఇలా ముద్ద చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
బాయ్ చెప్పండి ఇక.
Bye friends, next వీడియోలో కలుస్తాం ఫ్రెండ్స్.
Bye bye friends. మా మన్మరాలు తింటుంది ఫ్రెండ్స్. ఎంత చాలా మంచిగా ఉన్నాయో ఫ్రెండ్స్.
మా మామయ్య మాట్లాడమని ఒకసారి.
బాయ్ చెప్పు, బాయ్.
ఇంకా తిను.
పొట్టి బాయ్ చెప్పు.
నేను తింటున్నా, చాలా చాలా మంచిగా ఉన్నాయి, టేస్ట్ టేస్ట్ బాగున్నాయి.
ఇలా తినాలి ఫ్రెండ్స్. ఇవి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి.
ఎంత బాగున్నాయో. ఎవరికైనా చేయాలంటే చేస్తుంది మా సునీత. ఇంకా ఎవరైనా ఉన్నారా ఇంకా?